praja pilupu news కి స్వాగతం. ఇస్నాపురం మున్సిపల్ పరిధిలోని తేజ కాలనీలో సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టాలని, ప్రజలకు ఇబ్బందులు గురిచేస్తున్న తేజ వెంచర్ పక్కన ఉన్న వైన్స్ను తొలగించాలని CPM party Patancheru area committee ఆధ్వర్యంలో నేడు జిల్లా కలెక్టర్ కి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ ఏరియా కమిటీ కార్యదర్శి బి నాగేశ్వరరావు మాట్లాడుతూ, గత 15 సంవత్సరాల క్రితం తేజ కాలనీ ఏర్పడిందని, కానీ ఇప్పటి వరకు మౌలిక సదుపాయాలను కల్పించడంలో అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నారు అని అన్నారు. కాలనీలో ఇంటర్నల్ సీసీ రోడ్లు లేకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. వర్షం పడినప్పుడు గుంతలలో నీరు నిలవడంతో ప్రజలు ఎటువైపు వెళ్లాలని అర్థం కాక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. ఇస్నాపూర్ మున్సిపల్ కోట్ల రూపాయల ఆదాయం ఉన్నా ఎందుకు సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టడం లేదని ప్రశ్నించారు. వెంటనే ఇస్నాపూర్ మున్సిపల్ పరిధిలోని Teja colony, Lakshminagar, Kavya colony, Indiramma colony, ODF కాలనీలలో internal CC రోడ్ల నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేశారు. తేజ కాలనీ గేటు వద్ద ఉన్న వైన్స్ ప్రజలకు ఇబ్బందికరంగా మారిందని, సెకండ్ షిఫ్ట్, నైట్ షిఫ్ట్ వెళ్లే సందర్భంలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. కాలనీ లోపలికి వెళ్లే డివైడర్ మధ్యన వైన్స్ నుంచి మందు తెచ్చుకొని డివైడర్ మధ్యన కూర్చొని మందు తాగడంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. అందుకోసం ప్రజల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు నల్లగండ్ల రాజు, నారాయణ, నరసింహులు, యాదగిరి, కృష్ణులు పాల్గొన్నారు.
చిట్కులు, రుద్రారం, లక్డారం, పాశమైలారం, ఇస్నాపూర్ ప్రాంతాల లోపల ఇప్పటికే అనేక వార్డుల లోపల సీసీ రోడ్ల నిర్మాణం జరగకపోవడంతో ప్రజానీకం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇస్నాపూర్ మున్సిపల్ కేంద్రంలో ఉన్నటువంటి Teja colony, ODF colony, Lakshminagar, ఇతర అనేక కాలనీల లోపల సీసీ రోడ్ల నిర్మాణం జరగకపోవడంతో ప్రజానీకం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పటికే భారీ వర్షాలు వచ్చినప్పుడు కానీ చిన్న చితక వర్షాలు వచ్చినప్పుడు గుంతల లోపల నుంచి నీరు ఎక్కడుందో తెలియక ప్రజానీకం ఎక్కడ నడవాలో కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం ఇస్నాపూర్ మున్సిపల్ పరిధి లోపల ఉన్నటువంటి అన్ని కాలనీల లోపల వెంటనే సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టాలని చెప్పేసి CPM party Patancheru area committee తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే వేలాది రూపాయల లోపల ట్యాక్సులు వసూలు చేస్తున్నప్పుడు, కోట్ల రూపాయల లోపల మున్సిపల్కు ఆదాయం ఉన్నప్పుడు ఎందుకు సీసీ రోడ్ల నిర్మాణం జరగడం లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా జిల్లా అధికార యంత్రాంగాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు CPM party Patancheru area committee లోపల జిల్లా కలెక్టర్ గారికి విన్నవించి ఆ రకంగా రిప్రజెంటేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం మున్సిపల్ పరిధి లోపల ఉన్నటువంటి అన్ని కాలనీల లోపల సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టాలి, వీధి దీపాలను ఏర్పాటు చేయాలి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేసి ఆ రకంగా ప్రజానీకాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఆ రకంగా అధికార యంత్రాంగం మీద ఉంది. కాబట్టి ఆ రకంగా ఈ యొక్క సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షం లోపల పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వ అధికార యంత్రాంగాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం. దీంతో పాటు తేజ కాలనీ పక్కనే ఉన్నటువంటి వైన్స్ ఈరోజు ప్రజలకు ఆటంకంగా మారిన పరిస్థితి ఉంది. సెకండ్ షిఫ్ట్, నైట్ షిఫ్ట్ వెళ్ళేటటువంటి ప్రాంతాల లోపల, మధ్యాహ్న కాలనీలకు వెళ్ళేటటువంటి డివైడర్ లోపల ఈరోజు అక్కడ ప్రజానీకము తాగడానికి వచ్చినటువంటి వాళ్ళు మందు తీసుకొని ఆ రకంగా తాగి ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి ఇబ్బంది ఉన్నది. కాబట్టి ఆ రకంగా పక్కనే ఉన్నటువంటి వైన్స్ ఏదైతే ఉందో తేజ కాలనీ పక్కన వైన్స్ను తొలగించాలని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షం లోపల సీసీ రోడ్ల నిర్మాణం విషయం లోపల, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ విషయం లోపల, అలాగే వీధి దీపాల ఏర్పాటు విషయం లోపల, అటనే వైన్స్ విషయం లోపల ఈ నాలుగు అంశాలు ఏ ఒక డిమాండ్ పరిష్కారం కాని పక్షం లోపల తప్పకుండా ఉద్యమాన్ని వేగవంతం చేసి ఆ రకంగా ప్రభుత్వం యొక్క మెడలు వంచి ఆ రకంగా సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టించుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వ అధికార యంత్రాంగానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.